హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మండే. మండే అంటే మీకు తెలిసిందే బాబు, ఒక నిమిషం ఆగాలమ్మా. ఎప్పుడైతే మండే అయితే తెలిసిందే మీకు ఈరోజు డివోషనల్ స్టోరీ ఉంటుంది అనేసి. కానీ మాకు ఈరోజు కావాల్సింది ఎలాంటిది అంటే డివో హర్రర్ ప్లస్ డివోషన్ అనేసి అయితే ఈ రెండు ఉండాలి నువ్వు చెప్పే స్టోరీ లోపల, ఓకేనా? అలాంటిది ఏదైనా ఉంటే చెప్పు. ఓకేరా మామ, నీ రిక్వైర్మెంట్ని నేను కన్సిడర్ చేస్తున్నా. నువ్వు అనుకునే టైప్ లోపలదే ఈరోజు టాపిక్, ఓకేనా? అలా అయితే హ్యాపీనే అయ్యా. కానీ కాకపోతే నువ్వు చెప్పే డివోషనల్ స్టోరీ ఎలా ఉండాలి అంటే అది సెవెన్ వండర్స్కి ప్రతి అంటే లో ప్రతి దానికి ఎలిజిబుల్ అయ్యి ఉండాలి. అండ్ ప్రతి దానికి కాకపోయినా కొన్ని కొన్ని వాటికైనా ఎలిజిబుల్ అయ్యి ఉండాలి. అలాంటి స్టోరీ ఏదైనా ఉంటే మాకు మా ఆడియన్స్కి చెప్పు, ఓకే? మేము వింటాం. సరే సరే, నీ మీకు త అంటే నువ్వు అడిగిన దానికి తగ్గట్టే నేను ఈరోజు స్టోరీ కూడా ఉండబోతుంది. అండ్ ఫ్రెండ్స్, అదొక చిన్న రిక్వెస్ట్ వీడియో స్టార్ట్ చేసే ముందు. అది ఏంటి అంటే ఈ వీడియోని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. అండ్ మీరు ఇలా చేయడం వల్ల నాకు కొత్త వీడియోస్ చేయడానికి అయితే సపోర్టింగ్ ఇచ్చినట్లు ఉంటుంది. Now let's get into the video. Friends, ముందుగా అయితే ఈ టెంపుల్ ఎక్కడ ఉందో అయితే చూద్దాం. ఇది వచ్చేసి మధ్యప్రదేశ్లోని మొరైనా అనే జిల్లాలోని Sihoniya అనే విలేజ్లో అయితే గ్రామంలో అయితే ఉంది ఈ Kakanmath దేవాలయం అనేది. ఇది సుమారు అయితే వెయ్యి సంవత్సరాల క్రిందట అయితే నిర్మించారు. అండ్ ఈ ఈ ఆలయం కోసం ఇంకా కొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు అయితే ఇప్పుడు చూద్దాం. అండ్ ఈ ఆలయంలో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటి అంటే సిమెంట్ లేకుండా అయితే ఈ ఆలయాన్ని నిర్మించారు. పెద్ద పెద్ద రాళ్లతో అయితే ఈ ఆలయాన్ని కట్టారు. ఇన్ని సంవత్సరాలు గడిచినా కూడా ఈ ఆలయం ఇలా నిలబడి ఉండటం అనేది పెద్ద ఆశ్చర్యం అనేసి అయితే చెప్పుకోవచ్చు. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ప్రజలు నమ్మకం ప్రకారంగా అయితే చూస్తే ఈ ఆలయం ఒక రాత్రిలోనే అదృశ్య శక్తులు నిర్మించబడ్డాయి అనేసి అయితే చెప్తూ ఉంటారు. అండ్ అండ్ అందుకే ఈ ఆలయానికి కొంచెం భయానకమైన పేరు వచ్చింది. అండ్ ఇంకా ఇంకొంతమంది చెప్పే విషయాలు ఏంటి అంటే చాలామంది ఇక్కడ రాత్రి సమయంలో ఏవో విచిత్రమైన శబ్దాలు అండ్ వినిపిస్తాయి అనేసి అయితే అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు అయితే చెప్తూ ఉంటారు. ఎవరో నడుస్తున్నట్టు అనిపిస్తుందని అనేసి అయితే చెప్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఇంత భయం ఉన్నప్పటికీ కూడా ఇది ఒక శివుడికి సంబంధించిన ఆలయం. అండ్ ఇక్కడ ఉన్న శివలింగం ఇప్పటికీ అంటే పూజలు అందుకో అందుకుంటుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, టెంపుల్ చుట్టుపక్కల మనకి ఎంత భయం వేసినా కూడా టెంపుల్లో అయితే మనం అడుగు పెట్టిన వెంటనే మన మనకు అయితే చాలా ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది. అండ్ ఇది అక్కడి ప్రజలు అయితే ఇది ఆ మహాశివుని శక్తి అనేసి అయితే చెప్తూ ఉంటారు. ఇది కకన్మత్ దే శివాలయం. భక్తి ప్లస్ భయం రెండు ఒకేసారి అయితే మనకి అదృశ్యంగా అయితే అనిపిస్తుంది. ఇది కూడా మన ఇండియా లోపల అంటే ఒక అరుదైన దేవాలయం. అండ్ ఈ టెంపుల్ కోసం మీ ఒపీనియన్ ఏంటో let me know in the comment section. Thank you so much. That's all for today. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అండ్ అంటిల్ then మన VINAY VLOGS family members అందరికీ లవ్ you so much. అంతవరకు బాయ్ బాయ్.